ఈరోజు మనం మాట్లాడేది శంకు పువ్వు టీ గురించి. ఇది సాధారణ పువ్వు కాదు, ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహజ ఔషధం. శంకు పువ్వు టీ తాగడం వలన ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. మెదడు శక్తిని పెంచుతుంది, స్మరణ శక్తిని, ఏకాగ్రతని మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, మనసుకు హాయిని ఇస్తుంది, కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది, దృష్టి శక్తిని బలపరుస్తుంది, చర్మం, జుట్టు కాంతిని పెంచుతుంది, బరువు తగ్గడంలో సహాయం చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది రోజుకు ఒకటి లేదా రెండు కప్పులు చాలు. తేనె లేదా నిమ్మరసం కలిపి తాగితే రుచిగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు తాగకూడదు. శంకు పువ్వు టీ మీ ఆరోగ్యానికి సహజ వరం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.